మొత్తానికైతే అయిపోయిందా చింటూ? కానీ హే అన్న, నువ్వు ఎడుగుచుంటు గిట్లా.
ఏమైంది? ఇంకొక లేరి. చికెన్ రివర్స్ అయింది గాయస్. ఇగో Kunta official. ఏ కుంట.
అగో వాళ్ళు మళ్ళీ వచ్చిర్రు. అగో.
అయ్యో, చింటిగాడు చింటిగాడు అచ్చుడుతోనే బండలు పడతాడు.
ఆ బండలు, ఇగో బండలు లేవట్టుకొత్తాడు. ఓ బాహుబలి. వచ్చేసిండు ఇగో.
ఇటు పోదాందా? అటు మన బండ్ల దిక్కు.
రాగు ముసలి.
ఇంకా చెరులో పడుతుంది ఇక. కట్టెలకి వెళ్తున్నాం కదా మేము ఇప్పుడు. ఇంతగానో అది ఇచ్చేది అలవాటునే మళ్ళా అది గట్టిగా ఉంటుంది.
ఇది పచ్చిది, ఈ కట్టె పచ్చి ఇది. వాసన చూడు.
వాసన వస్తుంది.
ఇది పచ్చిది ఎండింది తెలియాలంటే మనం వాసన చూడాలి. అది బరాబర్ ఎండిన కట్టె అది. పట్టుకపోరు, అట్నే గుంజుకపోరు, పట్టుకపోరు, అట్నే గుంజుకపోరు, అట్నే గుంజుకపోరు.
హాయ్. ఒకటే కట్టే.
గాడి గురించి దిగిరా అంటే మాకు.
కింద గైస్, మల్కాపూర్ చింటూ మోడల్ అయితే కట్టెలు పెట్టిండు పొయ్యిలా.
అయిపోయింది తయారు.
వీడు పర్ఫార్మెన్స్ చూసి అమాయకుడు అనుకున్నా, నిజానికి స్టోరీలో నేనే అమాయకుడిని.
ప్రాణాలతో ఉంటే వీడెక్కడున్నా రాజేరా.
హీరో.
దగ్గరికి పెడదాం కానీ తర్వాత.
పెట్రోల్ ఏది?
పెట్రోల్ అంత అవసరం లేదు, నేను పెడుతుంది.
లిక్విడ్ వస్తుంది కానీ.
నువ్వు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్, నువ్వే పనికిరాని పట్టుకుని వచ్చిండు.
అంటు పెట్టిండు మొత్తానికి.
మొత్తానికి అయితే అంటు పెట్టినాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు అన్ని కొయ్యండి, మీరు పోయండి.
ఏం కాదు, అగ్గి మంచిగా అవుతుంది.
ఏమిటా ఫీలా?
మొత్తం బొగ్గులు అయితే
అన్న, అగ్గి మంచిగా అవుతుంది.
చికెన్ కడగాలి.
అవన్నీ కడిగే వరకు అవన్నీ బొగ్గు
తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు కదా, తర్వాత వీడియోలో కూడా పెట్టుకోవచ్చు కదా.
ఉప్పు తెచ్చుకున్నాం. ఉల్లిగడ్డలు 2 ఉల్లిగడ్డలు, మిరపకాయలు. చింటిగా నువ్వు మీ ఇంట్లో లేవా? 2-3 మిరపకాయలు తెచ్చినావు.
అగో
3 4 4 5 మిరపకాయలు తెచ్చిండు.
6 ఉన్నాయి, చిన్నది ఒకటి ఉన్నది, నువ్వు లెక్క పెడతలేవు కదా. నాకు అవసరం లేదు.
గంజ ఒక్క గంజ పట్టుకొచ్చి.
చిన్నది ఏది? చిన్న.
మనం 5 మెంబర్స్ ఉన్నాం.
కొత్తిమీర ఏదిరా?
కొత్తిమీర లేకపోతే మనం కష్టమే కదా. Curry leaves.
కొత్తిమీర ఉందనుకో నీకు.
అదేంటి?
పుదీనా.
పుదీనా.
కడిగిన చికెన్, కారం, పసుపు వేసుకోవాలి.
చిటికెడు పసుపు. అదో చికెన్ తిన్నట్టే.
నెక్స్ట్ ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసుకుంటున్నాయి ఇక పెరుగు ప్యాకెట్.
మ్యాగ్నెట్.
పట్టుకో పట్టుకో.
ఆగు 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 ఆగు.
ఆయనకి పెళ్ళి కాలే.
రివర్స్ పెట్టి.
పెరుగు మొత్తం వేసుకోవాలి. ఏంటంటే పెరుగు మొత్తం వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. మీరు ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఎండాకాలం కాబట్టి పెరుగు వేసుకుంటే కొంచెం హీట్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ముడ్డి మండదు కదా గ్యాస్, ఏంటంటే ముడ్డి మండదు కదా గ్యాస్, ఏంటంటే ఎండాకాలం పరిచయం అయితే చికెన్ మళ్ళీ బర్డ్ ఫ్లూ వస్తుంది, ఏం లేదు మొత్తం వేసుకపోతుంది. ఇక. నూనె ప్యాకెట్ తెచ్చిండు చూడు.
న్యాచురల్.
నటరాజు.
నటరాజా?
నటరాజు కాంపి పట్టుకో.
నటరాజేంద్ర.
9.
అది నిజంగానే దిగుతుంది.
ఇది దిగదన్న. నూనె ఎంత పోసుకోవాలంటే ఇది ఎంత తాలింపు మాడికాయతో పెడతారు చూసినావా?
కొంచెం.
తాలింపు తీసుకోవాలి కొంచెం ఇంత అంత పట్టుకో. పుదీనా జస్ట్ ఒక 2 ఆకులు చేసుకోవాలి అంతే. ఇగో ఇది పక్క ఈ బిర్యానీ ఆకు ఉంటుంది చూసిరా గాయస్.
తర్వాత తర్వాత
ఏ దీనిలో బిర్యానీ కొంచెం ఒక 2-3 అల్ప మ్యాగ్నెట్.
అది ఏడ దొరుకుతుంది బిర్యానీ ఆకు?
ఇది నీలగిరి చెట్లు ఇవి.
మల్కాపూర్ రావాలి.
మల్కాపూర్ బిర్యానీ ఆకు, మల్కాపూర్ బిర్యానీ ఆకు.
ఇప్పుడు ఏంటంటే ఇది చికెన్ మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. సాల్ట్ ఫస్ట్ ఎత్తే ఏమవుతుంది అంటే ముక్కకు పడుతుంది అన్నట్టు. ఇదిగో అందాదా అదే వంటల ఇష్టంలో తెలుస్తుంది కాబట్టి అందాదా కాబట్టి అందాదా. ఏమైంది?
సరిపోతుంది.
ఇగో
వేరే
ఫస్ట్ ఏ పెడితే ఏమైతుంది అంటే ముక్క పడుతుంది మంచిగా మస్తు ఉంటుంది. కొంచెం కర్రీలో ఇంకొద్ది వేసుకోవాలి అట్లా.
వద్దు.
గిన్నె లేక ఈ పరిస్థితి. ఇప్పుడు ఇదే గిన్నెలో మ్యాగ్నేట్ చేసినా ఇదే గిన్నెలో చికెన్ వండాలి.
కుసలే సార్. అద్దే పడుతుంది అన్న.
అరే, ఈ కమ్ములు బిమ్ములు మాట్లాడకూడదు మా తెలుగులో మాట్లాడరు.
ఇయో ఇప్పుడైతే కూర గంటతో కలుపుతాను కూర.
గట్లా గాది అది కావాలి మనకు. ఏమంటారు?
ఇయో చిల్తాంది బాగా బాగా, చేతుల మీద పడుతుంది. ఇయో శివన్న కలుపు, మనతో అయితలేదు.
మంట.
ఈ అట్లా కడిగి అంటున్నా.
అది అది అరే అది కాదు కాదు.
మొత్తం ఎత్తవా?
అది ఏంది అన్న, అల్లం అంటే మొత్తం అల్లం పేస్ట్ అనుకుంటున్నావు. అది అసలు ఉల్లిగడ్డ సగం ఉల్లిగడ్డ తక్కువ ధరగా పట్టుకొస్తారు, అల్లం అని పెడతారు, నీకు తెలుసా? ఏమంటావు అన్న?
అంతే.
ఈ
అల్లం పొట్టు కూడా ఎత్తారు ఇలా.
How.
పోతుంది. టేస్ట్ సాల్ట్.
ఏమంటావు అన్న ఇది?
ఏయ్.
టేస్ట్ ఫాస్ట్ ఫుడ్ లేడా?
నెక్స్ట్.
మంచి వాసన వస్తుంది. ముక్కలు మనం తీయద్దు, మనం మనం ఉండాలి. ఈ టమాటాలు వేసి
ఇక ఉప్పు ఎక్కడ
అద్దన్న ఉప్పు గలీజ్ అయితే అందులో బాగా ఇష్టం అన్న.
ఎంత చేసినా?
చికెన్ పట్టుకొస్తాను మొత్తం.
అన్న మెల్ల గంజి పడుతుంది, అన్న మెల్ల గంజి పడుతుంది.
అది కావాలి ఇప్పుడు ఉడకాలంటే కట్టెలు కావాలి.
తొందరగా కావాలి ఇప్పుడు. అభిగాడు తినాలి, ఆడు దోస్తులు వస్తున్నారు, అటు పోవాలి ఇప్పుడు.
ఫ్రెండ్స్.
పోయేటోన్న ఆపుకొని ఉంటే అన్న కొన్ని నీళ్ళు పోయి అది టూర్.
చికెన్ మటన్ అయిందిరా, చికెన్ మటన్ అయిందిరా.
అగ్గి మొత్తం పోతుంది guys.
గిడి కుండ ఎర్ర అయిండు వేడికి.
మొత్తం ఉడికిపోతాండు.
మ్యాగ్నెట్ అయిండు.
మ్యాగ్నెట్ అయిండు.
ఇక మూత మూత.
మ్యాగ్నెట్ అట.
ఇక గిట్ల చేయొద్దు నెక్స్ట్ టైం. ఇక కోన్ని పట్టుకురావాలి, ఈయన పోస్ట్ మార్టం వేయాలి, పోస్ట్ మార్టం వేయాలి.
ఇదేంటి? వేరే ఇది కూడా ఇచ్చి పెడతలేరు గాయస్.
అంటే ఇది అమృతం ఇప్పుడు కూరకు మరి.
అది చూడండి గాయస్.
ఆ ఉన్నదా వాడ మొత్తం చెత్త వారు పోసి చూపెట్టుకోరా.
నేనే వార పోసిన కనిపించక.
చెట్టు కట్ చేసిండు, అగో మొత్తం గడ్డి కట్ చేసిండు.
వరి పొలం చికెన్ వేరే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది రా. ఇగో లెగ్గు.
అది బంద్ చేయి. అది
బంద్ చేయి, స్టవ్
స్టవ్.
ఈ స్టవ్ అయ్యాడు బంద్ చేయంటాడు.
చూసినా అడగంటింది, అందుకనే కొంచెం
అంటింది
నిలువ నిలువ నిలువ.
వాటర్ పోయాలి అంటున్నా.
మొత్తం పోసావు మరి. సర్ప్రైజా
అయిపోయింది కదా, ఉడికింది కదా.
ఇప్పుడే 10 నిమిషాలు.
పూజ మిస్ అయ్యాడు
గైస్? కొత్త అయితే క్యాటరింగ్ పెట్టినాం.
ఉంటుంది.
ఏడేనా?
ఇది ఒకటి టేస్ట్ వస్తుంది, ఇది ఒకటి టేస్ట్ వస్తుంది, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి. అచ్చా నాకుతారా, అచ్చా నాకుతారా?
ఎందుకు బ్రెడ్ పెట్టుకొని తింటారు?
వీడియోలో అన్ని
తీసుకెళ్దాంలే.
అరే కొత్తిమీరే
పోతుంది అప్పుడే ఇద్దాం అన్నది.
అది ఇంటికి పట్టుకోదాం.
అమ్మా ఘోరం ఇది.
ఓ గాంధీ తెస్తారా?
ఏయ్ ఓ చాలరా
కోతి
ఏ
ఎయ్యి మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
చట్. ఎవడు చెప్పినా నీకు?
సరే
వద్దు వద్దులే, కలపన్న వేసా.
చికెన్
కొంచెం కొంచెం.
ఏ
అరే చాలరా.
అరే అరే ఇదే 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 ఇదే
అది ఇప్పటికే ఎక్కువైంది అదిలే.
ఏ చైనా వాళ్ళు తిన్నాడు తిన్నాం లాస్ట్కి, చైనా వాళ్ళు తిన్నాడు తిన్నాం లాస్ట్కి.
శివన్ అయిందన్న
అయిపోయింది, అయిపోయిందా? ఓ తిందామా?
కుక్కున్నా అదించు.
ఉంచుతున్నా.
అంత మీదేసుకునేవు.
వడియాలు ఉండే అలా. ఏ లేదు.
ఇప్పటికైతే ఒక నవ్వుకుంటా వచ్చినాం ఈడాక. తిన్న తర్వాత ఎట్లుంటుందో పొలాల పంట ఎవరు కూడా అవుతుంది మాది కూడా. మళ్ళీ అటు పక్కన వడియాలు వేసేస్తుంది మాకు కూడా.
ఓ
ఓకే.
పెట్టుకొని తిరుగుతున్నా వడియాలు.
అన్న నీకు ఇది ఏంటిది ఫాస్టింగ్ మరి ఏం తెచ్చుకున్నావు?
కిసాన్ జామ్ ఏది కిసాన్ జామ్ ఏదిరా?
ఏంది
ఇగో కిసాన్ జామ్ ఇప్పుడే ఫ్రెష్ చేపించుకొచ్చినాం. గీనే ఉంది ఫ్యాక్టరీ, ఫ్రెష్ చేపించుకొచ్చినాం.
ఎంతరా? 22 రూపాయలు ఆఫర్, 90 గ్రామ్.
ఎంత?
ఇది ఏందిరా నీ మనం షాప్ చేసుకున్నావు
చింటిగాడు ఇగో ప్రదీప్ గాడు.
ఇగో ఒక్కరి మందం సాఫ్ చేసుకొని రెండు ప్లేట్లు వేసుకున్నాడు మరి.
మూడు
ఇది పిట్టకు పెట్టినట్టు ఏది మన దాని
ఒకదా
ఇగో కింద మన బండ ఉంటది సపరేట్.
మంతలు చేస్తా చూసినా. అరే రెండు పిల్లల మధ్యలో గింత బండి ఎట్లా సెట్ అయితే చెప్పు నువ్వు ప్రదీప్.
ఇట్లా కూర్చుందాం,
ఎట్లా ఎట్లా కూర్చుందాం?
స్టైల్గా
ఇట్లా కూర్చుందాం. ఇది ఎందుకు కొత్తిమీర వేస్ట్ అయింది అన్నట్టు.
అదే
ఏది
తొక్కిరావు చింటానే.
ఏ మేక
లాస్ట్
చాలు. నాకైతే ప్లేట్ పెడతలేరు, నేను ఒట్టి ఇవి తినాల్సి వస్తుంది. ఇగో మంచిగానే ఉంటాయి, మంచిగానే ఉంటాయి.
bread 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 bread
మొత్తానికి అయితే చికెన్ అయితే complete అయిపోయింది.
bread bread bread
అంటే ఇప్పుడు అందరం అయితే ఇప్పుడు కూకోండి చిన్న అట్లా ఇది మనిషికి రెండు బ్రెడ్ అంటే మేము డబ్బా రొట్టెలు అంటే సారీ దీన్ని ఏమంటున్నా బ్రెడ్
ఎంజాయ్ చేసుకుంటా. బ్రెడ్
బ్రెడ్ ఏ బ్రెడ్
డబ్బా రొట్టెలు అంటున్నా.
బ్రెడ్ బ్రెడ్ వేరే, డబ్బా రొట్టె వేరే,
బ్రెడ్ ఇది బ్రెడ్ కాదు, ఇది డబ్బా
మిల్క్ బ్రెడ్.
మిల్క్ బ్రెడ్ ఇది.
ఏదైనా డబ్బా రొట్టెలు అంటారు కానీ బ్రెడ్ అని ఇంగ్లీష్లో అంటారు. దానికి నువ్వు
ఈ చపాతి
ఓకే.
ఫాస్టింగ్ కాబట్టి కిసాన్ జామ్. ఇగో అన్న, నువ్వు enjoy with this Kisan jam. మాకు గన్నిగానం వేసి నువ్వు రెండే ఉంచుకుంటే ఎట్లా? అది పద్ధతి కాదు.
చాలు నాకు, ఎనఫ్.
మొత్తానికైతే అయిపోయిందా చింటూ? కానీ హే అన్న, నువ్వు ఎడ కూర్చుంటావు?
అవునా?
గిట్రా.
ఏ మేము సపరేట్.
గిటు, అయ్యో గిటు కూర్చోరు. అయ్యో తినంగా కూడా ముట్టుడేనా?
ఏ Chintu bye, you doll this,
ఇక అన్న ఇగో, ఇంకో బ్రెడ్ ఇగో.
వద్దు, నీకే.
ఏ
నాకు రెండు చాలు.
you also this some కొత్తిమీర అప్లై పైనుంచి వేసుకోవాలి.
ఏ
Taste nice, taste nice.
అరే
అరే నాకెత్తమైంది
కిసి
తీసుకోరా, ప్లేట్ తీసుకో.
శానిటైజర్
ఈ
పిట్టత్తలేదు.
అటు సైడే పెట్టు, అటు సైడే పెట్టు.
గంజెటు పెట్టాలి.
అగో
గట్టి ముగ్గు, గట్టి ముగ్గు, గట్టి తీసుకోరా.
బాగుందన్న.
ఎట్లుంది ఫీలింగ్?
నిజంగా బాగుంది.
బాగుందా?
బాగుందన్న అంటే
స్టైల్ మాట్లాడదు వీడియో కదా.
వీడియో
బా
అబ్బా
పులుసు పులుసే ఎగురుతావురా, పులుసు పులుసే ఎగురుతావురా, జాగ్రత్త కదా.
కింద కూర్చో అన్న, సింగపూర్ గా అన్నది కూర్చోడు కింద. అగో
అదే
కొంచెం శివ, నిజంగా చెప్తున్నా శివన్న, నువ్వు ఫాస్టింగ్ రోజే అవుతుంది ఇది అంత. మరి ఎందు ఇంటికాడ కూర నాకుతాను.
కూల్.
అవి పడతానే అన్నయ్య అన్ని వెనకాల.
డబ్బ రొట్టెలు అయిపోయినాయని కూర ఏంటని. ఏ మంచిగా ఉందారా?
బాగుంది.
నాకు దుడ్డుకి వచ్చినట్టు అవుతుంది అంత, దుడ్డుకి వచ్చినట్టు అవుతుంది అంత. నాకు మొత్తం గడబిడ అవుతుంది.
కడుపులో తిప్పుతానంత, కడుపులో తిప్పుతాను.
నా కడుపులో గడబిడ అవుతుంది.
నాకు కూడా అవుతుంది. అమ్మతో నిజంగా నాకు బాత్రూమ్ వచ్చేట్టు అవుతుంది.
ఏమన్నా
వీళ్ళని చూపిస్తా గాయస్, మొత్తం చికెన్ రివర్స్ అయింది. ఓ, చింటూ ఇంకొక లేరి. అగో ఏం చేస్తున్నావు? ఓయ్?
ఏమో ఏంది అంటే
ఏమైంది? ఇంకొక లేరి.
తిన్నందుకు మొత్తం మీదకి వచ్చింది. కానీ
చికెన్ రివర్స్ అయింది గాయస్. ఇగో Kuntaofficial. ఏ కుంట
పెడుతున్నావు అన్న.
ఏమున్నారా, లైన్గా లైన్ కట్టిర్రు.
ఈ తినుడేమో కానీ ఘోరం అవుతుంది అన్న.
హాయ్ అభి.
అన్న, అమ్మతోడు వీడియో ఇస్తాను అని. ఛీ, ఎందుకే ఎందుకే అన్న? అరే అరే అరే, అద్దే.
ఇంకొక లేరి అగో.
ఈ తినుడేమో కానీ ఘోరమైంది.
ఇంకొకసారి చికెన్.
ఇక వీడియో తీయకన్నా, వచ్చి ఘోరం పెడుచుకొట్టింది అన్న చికెన్.
ఓకే.
గంజు అడుగుతా.
ఇంటికి పోయినాక మా అవ్వ ఇక ఇట్లే. మొత్తానికి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది. కడుగు గంజు కూడా కడిగిన. ఇంటికి పోయినాక అయితే మా అమ్మ ఎంత తిట్లు తిడుతుందో నాకు తెలియదు. గంజి అయితే మొత్తం మసి పెట్టింది.
అయిపోయింది. మరి ముందు
మొత్తానికి అయితే అయిపోయింది గ్యాస్. ఇంకా ముందు ముందు అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తున్నాం పక్కా.
Like, subscribe.
100% Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుంట అఫీషియల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే 100% సపోర్ట్ చేయండి గాయస్. మాకైతే ఏంటంటే ఇప్పటి నుంచి ప్రతి ఒక్కటి ఏది మీ అంటే దీన్ని ఏమంటారన్నా?
Food blog.
Food blog కానీ సంథింగ్ ఛాలెంజెస్ కానీ, అంటే ఫుడ్ ఛాలెంజెస్ కానీ ప్రతి ఒక్క వీడియో వస్తుంది. 100% సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. పక్కా సపోర్ట్ చేయండి గ్యాస్, పక్కా సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ మాత్రం పక్కా చేయండి గ్యాస్. వీడియో ఎట్లుందో comment కూడా చేయండి.
Like, share, subscribe.
ఏంటంటే చికెన్ తిన్నాక అందరికి మొత్తం గడబిడ అయింది, ఎక్కడో అక్కడో మొత్తం బాత్రూమ్ ఏమో పరిశాన్ అయింది. బో ఇంకోసారి గింత కారం వేసుకోవద్దు అనిపించింది. ఓకేనా గ్యాస్, రైట్, బాయ్.